హైదరాబాద్లో పారిశుద్ధ్య సమస్యకు ప్రధాన కారణమైన చెత్త నియంత్రణపై జీహెచ్ఎంసీ ఇంటింటి సర్వే నిర్వహిస్తోంది. ఇంటింటికి చెత్త సేకరణ వంద శాతం అమలు చేయడంపై ఫోకస్ చేసింది. చెత్త సేకరణ కోసం ప్రతిరోజు నాలుగు వేల ఐదు వందల స్వచ్ఛ ఆటోలు వెళుతున్నా ఇప్పటికీ ఎక్కడ చూసినా చెత్త కుప్పలే కనిపిస్తున్నాయి. ఈ చెత్త మురికి కాలువల్లో పడితే నాలాలు స్ట్రక్ అయ్యి వరద ఉధృతిని పెంచేసి కాలనీల్ని ముంచేస్తున్నాయి. ఈ సమస్యకు టెక్నాలజీతో చెక్ పెట్టడానికి ప్రయత్నిస్తోంది.
అది అవుపిస్తలేదు, మార్కర్ లేదు. ఇట్లా నెంబర్, ఈ ఈ నెంబర్ ఇల్లు ఇది అని మా కన్ఫర్మేషన్ కోసం.
ఓకే.
అలా బై టూ అయితే ఎన్ని ఫ్యామిలీలు ఉంటే అంత
ఇప్పుడు ఆ నంబరు దాని పక్కన బై అని వచ్చేసి ఈ ఇంట్లో ఎన్ని పోర్షన్స్ ఉన్నాయి, అందులో ఎంతమంది వేస్తున్నారు, ఎంతమంది.
ఓకే.
మీ వెహికల్ ఇక్కడ సీసీ కెమెరా ఉంది, అక్కడ అందులో క్యాచ్ అవుతుంది, మీకు పెనాల్టీ పడుతుంది.
ఇంట్లో చెత్త ఆటోలోకి వేస్తే నూట యాభై రూపాయలు ఇవ్వాలి. వాళ్ళు కూడా రెండు మూడు రోజులకోసారి వస్తున్నారు. రాత్రిపూట వెళ్లి రోడ్డు పక్కన వేస్తే సరి అనుకుని చెత్త పడేస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉన్నట్లుగా గుర్తించి ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు ఉప్పల్ సర్కిల్లో సీసీ కెమెరాలతో పాటు లౌడ్ స్పీకర్లు ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో ఎవరైనా చెత్త వేయడానికి వస్తున్నట్లయితే కెమెరాలు వెంటనే గుర్తించి వాయిస్ మెసేజ్తో అలర్ట్ చేస్తోంది.
వెహికల్ మీద వచ్చారు చెత్త వేయడానికి. మీ వెహికల్ ఇక్కడ సీసీ కెమెరా ఉంది, అక్కడ అందులో క్యాచ్ అవుతుంది, మీకు పెనాల్టీ పడుతుంది. అక్కడ నుండి వెళ్ళిపోండి. అమ్మా, మీరు తీసుకొచ్చిన చెత్త అక్కడ వేయకూడదు. మీ ఇంటికి వచ్చే స్వచ్ఛ ఆటో వారికే వేయండి. అక్కడ వేస్తే మీకు పెనాల్టీ పడుతుంది. వెళ్ళిపోవాలమ్మా, వెళ్ళిపోవాలి అక్కడ నుండి. అక్కడ వెహికల్ మీద వచ్చారు చెత్త వేయడానికి.
ఇంటింటి సర్వే వల్ల ఏ కాలనీలో ఎన్ని కుటుంబాలు చెత్త వేస్తున్నాయి, వేయకపోతే ఆ కుటుంబాలను కలిసి సమస్య కనుక్కొని కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ప్రతి ఇంటికి ఒక నెంబర్ కేటాయించి ఆ ఇంట్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయో ఇంటి బయట గోడపై వేస్తున్నారు.
మేము పెద్ద ఎత్తున సర్వే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం మేము ఆర్పీస్ని, రిసోర్స్ పర్సన్, కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ని, తర్వాత ఎస్ఎఫ్ఎల్ని పెట్టేసేసి ఇంటింటికి, ప్రతి ఇంటికి ఏదైతే గార్బేజ్ కలెక్షన్ చేసే ఆటో ఉందో ఆటోకున్న ఇళ్ళన్నీ కూడా సర్వే చేయడం స్టార్ట్ చేసినాము. సో ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది కుటుంబాలు, ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి అనేది కూడా మార్క్ చేసి వాళ్ళందరికీ కూడా ఒక ఐడి నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దానివలన మాకేంటంటే ఈ టోటల్ కాలనీస్లో కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, అందులో ఎంతమంది చెత్త ఇస్తున్నారు, ఎంతమంది చెత్త ఇవ్వట్లేదు.
ఉప్పల్ సర్కిల్ జీహెచ్ఎంసీ పరిధిలో ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఇంటింటి సర్వే ముమ్మరంగా సాగుతోంది. ఇంట్లోని చెత్తని చెత్త ఆటోల్లోనే వేయాలి అంటూ అవగాహన కల్పిస్తున్నారు.
అని అవగాహన కల్పిస్తున్నాం. కొంతమంది వేస్తా అంటారు, కొంతమంది ఏమో ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేసారు సార్, కంటిన్యూ అవుతుంది సార్. ఇప్పటికైతే మంచి స్పందనే వస్తుంది, వేస్తా అంటారు, చెత్త బండికి వేస్తా అని చెప్తారు.
అంటే ఇట్లా
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది సార్ దాదాపు ఇప్పటికైతే.
చెత్త నివారణపై జీహెచ్ఎంసీ టెక్నాలజీని ఉపయోగించడంతో పాటు ఇంటింటికి తిరిగి కౌన్సిలింగ్ ఇస్తున్న చర్యలు సత్ఫలితాలనిస్తున్నాయి. రాత్రిపూట లేదా తెల్లవారుజామున చెత్త పడేయాలని ప్రయత్నించినా సీసీ కెమెరాలు అలారంతో వాయిస్ మెసేజ్ ఇస్తూ ఉండటంతో వెనుతిరుగుతున్నారు. ప్రజల్లో మార్పు కనిపిస్తోంది.
పాయింట్ కూడా తగ్గింది. ఇంకోటి కల్వర్ట్ కాడ కూడా పాయింట్స్ తగ్గినాయి, చాలా మటుకు తగ్గినాయి సార్ చెత్త పాయింట్లు.
అంటే దానికోసం మీరు స్పెల్ తీసుకుంటున్నారు అక్కడ.
అదే సార్, మేము అక్కడ మనుషులను పెడుతున్నాము. ఇంకొకటి ప్రతి ఇంటికి ఆటో రెగ్యులర్గా వచ్చేటట్టు వాళ్ళతో పాటు మా స్వీపర్స్ని కూడా వాళ్ళకి అటాచ్ చేసి పంపిస్తున్నాం అనమాట. మా కమిషనర్ గారు సీసీ కెమెరాలు అరేంజ్ చేశారు సార్. అక్కడ ఎవరు చెత్త తీసుకొని వచ్చినా కానీ సైరన్ వస్తూ ఉంటుంది, మా వాళ్ళు మానిటరింగ్ చేస్తూ ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ సీసీ కెమెరాలో. దానివల్ల కూడా చాలా తగ్గిపోయినాయి. ఇప్పుడు స్వయంగా కమిషనర్ గారే మానిటర్ చేస్తున్నారు సీసీ కెమెరా. మినిమం ఇచ్చినా తీసుకుంటున్నాం. ఇప్పుడు ఈ అవగాహన ప్రోగ్రాం వల్ల మాకు జీవీపీ.